సింహరాశి మన ఛానల్కి స్వాగతం. నేను మీ లవ్ గురు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని. మీ ప్రేమ జీవితం, రిలేషన్షిప్ జీవితం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏ విధంగా ఉందో ఈ వీడియోలో నేను చెప్తున్నాను. ముందుగా సింహరాశి వారికి, పాపం సింహరాశి వారి పైకి చూడడానికి సింహం, సింహనడక, రాయల్, జనరస్ ఎట్ హార్ట్, దాన ధర్మాల్లో దాతలు బాగుంది. కానీ పవర్ మేకింగ్, పవర్ ఎంజాయింగ్, ఎంతసేపు నాకు పవర్ కావాలా పవర్ కావాలా అని చెప్పేటటువంటి మీరు ప్రేమ విషయంలో బోల్తపడ్డానికి అవకాశం ఉంది. మీ కరెక్ట్ పార్ట్నర్ మీకు దొరికేంత వరకు మీరు ప్రేమించకూడదు. దానికి ఏజ్ ఏజ్ కూడా కావాలా. కేవలం చిన్నప్పుడు చదువుకుంటూ స్కూళ్ళల్లో కాలేజీల్లో మీరు క్లాసులు ఎగ్గొట్టి డుమ్మాలు ఎగ్గొట్టి టీచర్ల కాళ్ళల్లో అబ్బా మనం మట్టి కొట్టేసాం, అబ్బా కారం కొట్టేసాం, వెళ్ళిపోతున్నాం. పార్కుల్లో దొరకదు మీకు నిజమైన లవ్, పబ్బుల్లో దొరకదు మీకు నిజమైన లవ్, ఓయో రూముల్లో దొరకదు మీకు నిజమైన రిలేషన్షిప్. కాబట్టి విద్యార్థులంతా కూడా మీరు జాగ్రత్తగా చూడండి. ఇంకా మీ ప్రేమ చాలా పవిత్రమైంది, తెల్లని కాగితాలు మీరు. If you get disturbed ఖచ్చితంగా మీ జీవితం ఆనందంగా ఉండదు. కాబట్టి ప్రేమ జోలికి వెళ్ళే ముందు అది అగ్ని అని తలుచుకోండి. Don't touch it. వెళ్తే గైడెన్స్ కావాలా. ఏ విధంగా నీకు స్కూల్లో టీచర్లు ఉన్నారో, మరి ఈ యొక్క ఆధ్యాత్మిక గురువులు ఉన్నారో, ప్రేమ గురువు కూడా మీకు అవసరం. ఆ ప్రేమ గురువే మీ అమ్మ మీ నాన్న. కాబట్టి వెళ్ళి మీ అమ్మ మీ నాన్నకి చెప్పండి. మీరు ప్రేమించే ముందు మీరు వేసే ప్రతి స్టెప్పు మీ అమ్మ మీ నాన్నలకు చెప్పండి. ప్రాపర్ గైడెన్స్ రాకపోతే నన్ను అడగండి. వాళ్ళు కూడా ప్రేమించుకున్నారు, వాళ్ళకు కూడా కష్టాలు తెలుసు. మరి లేచిపోమని ఎవరన్నా చెప్తారా? మేము పెళ్లి చేయమని ఎవరన్నా చెప్తారా? లేచిపోయినటువంటి జంటలు ఎంతోమందిని చూసాం. భర్తలను వదిలేసి పిల్లలతో ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా లేచిపోయిన వాళ్ళు మూడు నెలలకు, నాలుగు నెలలు, ఆరు నెలలకి వెనక్కి వచ్చేసిన వాళ్ళని చూసాం. కాబట్టి ప్రేమ లేచి వెళ్ళిపోయేటప్పుడు, ఎలోప్మెంట్ చేసుకునేటప్పుడు మమ్మల్ని పోలీసు వాళ్ళు ఏమనరు కదా అంటే, పోలీసు వాళ్ళకి ఏం పని లేదా, మనకు కోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి కదా అంటే, ఇవన్నీ వద్దు, పోలీసు వాళ్ళు మీ శ్రేయస్సు కోరుకునే మిమ్మల్ని మిమ్మల్ని వదిలేస్తారు, మంచి చేసుకోండి రా అని చెప్తారు. మేజర్లైనా మీరు ఏదైనా మెచ్యూర్డ్ అవ్వాలి మీ మైండ్. కాబట్టి వెళ్ళిపోయే ముందు మీ నాన్న మరి మీకు షూ చిన్నప్పుడు స్కూల్లో వేసినప్పుడు రెండు వేల రూపాయలు పెట్టి నేను షూ కొనిచ్చానని బాధపడిన తండ్రిని చూశాను నేను. కాబట్టి లేచి వెళ్ళిపోయేటప్పుడు పాల ప్యాకెట్ ఎంతో చూడండి, కరెంటు బిల్ ఎంత వస్తుందో చూడండి, నిత్యావసర వస్తువుల రేట్లు ఎంత ఉన్నాయో చూడండి, వీడి జేబులో డబ్బులు ఎంత ఉన్నాయో చూడండి. కాబట్టి ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక అమ్మాయి నాతో చెప్పింది, మరి ఒకరిని ప్రేమించింది ఆంధ్ర యూనివర్సిటీలో. మరి ప్రేమించిన తర్వాత వాళ్ళ అమ్మా నాన్న చూసిన సంబంధం వీడిని వదిలేసి వేరే వాడిని చేసేసుకుంది. ఎందుకమ్మా చేసుకున్నామంటే వాడు నన్ను ఏం పోషిస్తాడు, ఎంఎస్సీ చదివేటప్పుడు నా మొగుడైతే నా దగ్గర సాఫ్ట్వేర్ జాబ్ ఉంది, జీతం వస్తుంది, వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు బాధపడుతుంది. ఏమిటంటే వాడిని ప్రేమించడము తప్పు, అక్కడ రాంగ్ డెసిషన్, ఇక్కడ నీకు సంతోషం ఏమన్నటువంటి వీడిని డబ్బుల కోసం ప్రేమించడం, డబ్బుల కోసం మ్యారేజ్ చేసుకోవడం కూడా తప్పు. ఏమన్నా నా భర్త ప్రేమ నాకు రావట్లేదండి అంటే నువ్వు ట్రాన్స్పరెంట్గా ఉండు. నిన్ను ప్రేమించే వాళ్ళని కాదనుకున్నప్పుడు తప్పకుండా అది శాపమే నీకు తప్పకుండా తిరిగి వస్తుంది. కాబట్టి మీ అమ్మ మీ నాన్నల సలహాలు తీసుకోండి, ప్రేమించండి, వద్దనన్న వల్ల క్లాసులు పాడు చేసుకుని డొమ్మాలు కొట్టి అలా కాదు. కమాన్, ఒక మంచి పొజిషన్కి వచ్చిన తర్వాత ప్రేమించండి. మీ ప్రేమ గురించి చెప్పగానే మీ నాన్న సంతోషించి అవతల వాళ్ళ ఇంటికి వెళ్ళి వాడిని తీసుకొచ్చి నీకు కన్యాదానం చేయాలి. ఆ విధంగా ప్రేమించండి. All the best my friends. కాబట్టి వాళ్ళు ఏదో పొగుడుతున్నారంటే పాపం సింహరాశి వాళ్ళు మంచోళ్ళే, కానీ మీరు సొల్లు ఎక్కువ చెప్తుంటే ఎవడింటాడు, ఎక్కువసేపు మాట్లాడుతుంటే ఎవరింటారు? నీకు బిర్యానీ ప్యాకెట్ కావాలా, బిర్యానీ ప్యాకెట్ కావాలా అని చెప్పి బిర్యానీ పెట్టకపోతే ఎవడింటాడు? ప్రేమల్లో రెస్టారెంట్లలోకి వెళ్ళి వాడు రెండు ట్రిప్లే మూడు ట్రిప్లే పెడతాడు మీకు, తర్వాత ఉండదు మీకు. కాబట్టి మీ నాన్న మీకు జీవితాంతం పెట్టాడు, ఇది గుర్తుపెట్టుకోండి. చదువులో భ్రష్టత్వం చేసుకోవద్దు. టీచర్లు కొంతమంది కీచక టీచర్లు ఉండొచ్చు, బీ కేర్ఫుల్. కానీ అందరూ అలా ఉండరుగా. కాబట్టి విద్యార్థులు చదువు పైన దృష్టి పెట్టుకోకుండా ఉంటే నీకు నువ్వే పనికిరావు లాస్ట్కి. సమాజానికి పనికొచ్చే తర్వాత చూద్దాం. అందువల్లనే ప్రేమ అనేది చాలా పవిత్రమైనది. అందులో కనుక ఒకసారి సక్సెస్ అయ్యావా, you will become like Sundar Pichai, you will become like Satya Nadella. వాళ్ళ ఈ ప్రేమ వివాహాలే సుందర్ పిచాయిది. సక్సెస్ కాలేదా? అయిన తర్వాత ప్రేమించాడు. అలా మీరు చేసుకోండి మీ జీవితాన్ని. అంతేకాని ఇంటర్మీడియట్ ఏజ్లో, టెన్త్ క్లాస్ ఏజ్లో లవ్వులు చేసుకుని పాపం మీరు అటు చదువు డిగ్రీలో రాక వీడి హ్యాండ్ ఇచ్చి మళ్ళీ ఇంకోని మార్చి మళ్ళీ ఇంకొకతను మార్చి, what is all this my students, be careful. కాబట్టి ప్రేమ జోలికి వెళ్ళే ముందు జరా సోచో. ప్రేమ చాలా పవిత్రమైంది. లవ్ రిలేషన్స్, ఆ తర్వాత ఈ యొక్క extra marital life, marital life plays a vital role in the life. ఈ కాలంలో అయిపోయినాయి రిలేషన్సే. ఏమన్నంటే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేసింది అంటున్నారు. కాబట్టి ప్రేమకు డెఫినేషనే మారిపోయింది. అసలు ఈ ప్రేమను కల్పించే గ్రహాలు ఎవరు? శుక్రుడు, అందరికీ తెలుసు మనకి. జ్యోతిషంలో మనకి శుక్రుడు చాలా వైటల్ రోల్, చాలా ముఖ్యమైనటువంటి పాత్రను ఇచ్చేస్తాడు. మరి జ్యోతిష్కులంతా కూడా ఒక స్ట్రాంగ్ పొజిషన్లో ఈ శుక్రుడు కనుక ఉన్నట్లయితే మరి లవ్ అనేటటువంటిది పర్మనెంట్గా ఉంటుంది. It's remains permanent. అసలు లవ్ అనేది ఆ జీవితంలో ఆ మనిషి పర్సన్స్ లైఫ్లో ఉంటుంది అని మనం అనుకుంటాం.
అలాగే మరి ఈ శుక్రుడు కనుక రాహుతో కానీ కుజుడితో కానీ శనితో కానీ కలిసిన వాటి యొక్క దృష్టి ఉన్న వాటి యూనియన్ వాటితో యుతి చెందిన ఈ రిలేషన్షిప్స్లో అంతా కూడా యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇస్తాయి. అంటే ప్రేమ బ్రేకప్స్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక ఇంపార్టెంట్ నోట్ చూసుకోండి, ఎక్కడైతే రాహువు, కుజుడు, సాటర్న్, శని వీళ్ళంతా కూడా వీనస్తో కలిసినట్లయితే మరి వీళ్ళందరూ కూడా ఇంక్రీజ్ చేస్తారు. ఏమిటి ఇంక్రీజ్ చేస్తారు? సపరేషన్ ఇన్ రిలేషన్షిప్స్, ఇవన్నీ కూడా సపరేట్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వేదిక్ ఆస్ట్రాలజీలో మనకి ఇదంతా కూడా శాస్త్రబద్ధంగా చెప్తున్నాం, ఏదో వేగ్గా నోటుకొచ్చింది కాదు. వేదిక్ ఆస్ట్రాలజీలో ఒక శుక్రుడు ఒక సిగ్నిఫికేటర్ ఆఫ్ లవ్. అందువల్లనే మనకి ఈ యొక్క ఫిఫ్త్ హౌస్లో మనం హోరోస్కోప్ను కనుక మనం చూసుకున్నట్లయితే అది ప్రేమని ప్రేమను సూచిస్తుంది. అలాగే శని కానీ రాహు కానీ కేతు కానీ వీళ్ళందరూ కూడా డిస్రప్షన్స్, ఈ రిలేషన్స్ బ్రేక్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మూడు, ఏడు, పదకొండు హౌస్లన్నీ కూడా కోరికల్ని, డిజైర్స్ని చూపిస్తాయి. మరి అలాగే పన్నెండో ఇల్లును కనుక మీరు తీసుకున్నట్లయితే సెక్షువల్ ప్లెజర్స్ అని చూపిస్తాయి. బెడ్, బెడ్ ప్లెజర్, ఆ బిఎల్ఓఓడి బ్లడ్ కాదు, బిఈడి బెడ్. కాబట్టి ఈ సెక్షువల్ ప్లెజర్స్ కోసం అలమటించిపోతూ ఉంటారు ఈ శుక్రుడు కనుక మనకి పన్నెండింట్లోకి వచ్చితే. అలాగే ఆస్ట్రాలజీ ప్రకారం శుక్రుడు, అలాగే కుజుడు, మరి వీళ్ళందరూ కూడా శని, వీళ్ళందరూ కూడా ఆరవ ఇంట్లో కనుక హోరోస్కోప్లో వస్తే మరి ఈ లవ్లన్నీ కూడా బ్రేకప్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ పార్ట్నర్ అంతా కూడా మిమ్మల్ని మోసం చేయడానికి లేదా మీరే వాడిని మోసం చేసేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఏ ప్లానెట్ అయినా సరే మనం కనుక తీసుకుంటే ఒక సిగ్నిఫికెంట్ ప్రాబ్లమ్స్ని మీ రిలేషన్స్లో తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కేతు ఐదో ఇంట్లో ఉన్న మరి అది బ్రేకప్ మీ రిలేషన్ని కానివ్వదు. అందువలన ఈ శుక్రుడు అనేటటువంటి వాడు, దీన్ని బట్టి మనం ప్లానెట్ రిలేటెడ్ టు లవ్ అనమాట. కాబట్టి దీన్ని జాగ్రత్తగా మంచి గుడ్ పొజిషన్లోకి వచ్చినటువంటి ఈ రాశులకు అన్నింటిలో కూడా సక్సెస్ఫుల్ లవ్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఫేవరబుల్ పొజిషన్ ఆఫ్ మూన్ కూడా అలాంగ్ విత్ the Venus, ఇది కూడా మంచి అద్భుతమైనటువంటి రిలేషన్, లవ్ రిలేషన్ ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉంటాయి. శుభమస్తు.